హలో ఆల్, ఈరోజు వచ్చేసి కాకరకాయ పులుసు అండి. కొంచెం డిఫరెంట్గా చేసింది అక్క. ఈ కాకరకాయలని రౌండ్గా కట్ చేసుకొని ఫస్ట్ ఉప్పు వేసేసి బాగా కలిపి ఆ వాటర్ తీసేసిన తర్వాత ఆ కాకరకాయల్ని ఫ్రై చేసుకుందండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు, పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని రసం తీసుకొని ఆ పులుసును అనేది ఇందులో పోసేసుకోవాలండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అలా కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకున్న తర్వాత దీనిలో ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, టేస్ట్ కోసం నువ్వుల పొడి టూ స్పూన్స్ వేసిందండి. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఈ పులుసు అనేది చిక్కబడడానికి ఒక చిన్న గిన్నెలో బియ్యం పిండి ఒక టీ స్పూన్ తీసుకొని అందులో కొన్ని వాటర్ కలుపుకొని ఇలా మిక్స్ చేసుకొని పోసేసుకుందండి. చిక్కగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది.